pressurecooker ప్రతిరోజు వాడుతున్నా ఎప్పుడో ఒకసారి నిర్లక్ష్యం చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కుక్కర్ పేలి ఎగిరే రిస్క్ ఉంటుంది. అందుకే కుక్కర్ వాడే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూడండి. రోజు వాడేదే కదా అని pressurecooker దీని విషయంలో ఎప్పుడైనా నిర్లక్ష్యం వహిస్తే ప్రమాదం జరిగే రిస్క్ ఉంది. అందుకే pressurecooker వాడే సమయంలో దాని మూతని ఎప్పుడు బలవంతంగా తీయకూడదు. తొందరలో ఉన్న హడావిడిగా మూత ఓపెన్ చేయనేకూడదు. స్టవ్ నుంచి దించిన తర్వాతే కుక్కర్లో ఇంకా ప్రెషర్, స్టీమ్ కాసేపు అలాగే ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో బలవంతంగా మూత తీస్తే మాత్రం పేలే ప్రమాదం ఎక్కువగా ఉంది. అందుకే ముందుగా విజిల్ను ఎత్తి లోపల ఉన్న ఆవిరంతా బయటకి వెళ్ళనివ్వాలి. ఆ తర్వాత మూత తీస్తే సేఫ్ గా ఉంటుంది. ఒక్కోసారి కుక్కర్లో ఎక్కువగా నింపేసి వండేస్తుంటారు. మోతాదుకు మించి కుక్కర్ని ఫిల్ చేస్తారు. ఇలా చేయడం కూడా ప్రమాదమే. అందుకే కుక్కర్లో ఎప్పుడైనా ముప్పావు భాగమే నింపాలి, పావు భాగం ఖాళీగా ఉంచాలి. అలా చేస్తే ఆవిరి బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలా చేయకుండా ఫుల్గా నింపేస్తే బయటికి వచ్చేదానికి ఆవిరికి అవకాశం లేక పేలిపోయే రిస్క్ కూడా ఉంది.